ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో ఉగాది ఉంది, కొత్త సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం గురుడు, శని, రాహుకేతు రాశులు మారుతున్నారు. ఈ ఫలితాలు ప్రభావాన్ని వీడియో చేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ మార్చి నెల రెండో భాగంలో పద్దెనిమిదో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. ఫైవ్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా కార్డు తీసుకుందాం. Six of cups. ఎవరిని పట్టించుకోకుండా ఉన్న దాంట్లో తృప్తిగా ప్రశాంతంగా జీవించడం అనేటువంటిది మీకు ముఖ్యమైన సూచన. ఎవరిని పట్టించుకోవద్దు, ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. దేనికి మీకు లోటు ఉండదు. అదృష్టం కొద్దీ ఆర్థికమైన ఇబ్బందులు కానీ లోటు కానీ ఏముండదు. ఎవరో మీ గురించి ఏదో అనుకున్నారని మీరు ఫీల్ అవ్వడం అనవసరం. ప్రపంచంలో మిత్రత్వం శత్రుత్వం శాశ్వతం కాదు. ఎప్పుడూ మనం అందరినీ తృప్తిపరచలేం. ఎవరో ఒకటి మన పట్ల అసంతృప్తి ఉండదు, ఉండనివ్వండి, మనమేం చేయగలుగుతాం? వాళ్ళకి అన్హ్యాపీ అంటే మనమేం చేయలేం. ఎదుటి వాళ్ళు నచ్చిలా ఉండాలనుకుంటే మనకంటూ ఒక వ్యక్తి వ్యక్తిత్వం ఉంటుంది కదా, దీనికి అస్తమానం మనం చంపుకోక్కర్లేదు. ఇది మీరు తెలుసుకోవాలి. అందువల్ల మీకోసం మీరు జీవించండి, మీ జీవితాన్ని మీరు ప్రేమించండి. ఈ రకంగా ఉంటే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. శనిగ్రహ ప్రభావం ప్రతికూలత చాలా ఎక్కువగా ఉంటుంది. కంపారిజన్ ప్రతి దాంట్లో, వాళ్ళు అలా ఉన్నారు, నేను ఇలా ఉన్నాను, నేను ఇలాగే ఉన్నాను, నా జీవితం ఇంతేనా, ఇలాంటి తెలియని ఒక అశాంతి ఉంటుంది. అశాంతికి గురి అవ్వద్దు, ఉన్న సంతోషం పాడు చేసుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past emperor, present three of pentacles, future queen of pentacles. పర్వాలేదు. మీ పాస్ట్లో జీవితాన్ని అనుభవించలేక డబ్బు ఖర్చు పెడితే అయిపోతుంది భయం, ఖర్చు పెట్టకపోతే ఏం చేయాలో తెలియని పరిస్థితి, కొంత టైట్నెస్, లైఫ్ని ఎంజాయ్ చేయలేని పరిస్థితి, ఓ ఫంక్షన్కి వెళ్ళినా కానీ ఓ పక్కన కూర్చోవడం, నలుగురితో మాట్లాడకుండా, ఇలాంటి స్థితులు గతం. ప్రజెంట్లో సహాయం చే తీసుకోవాలి, సహాయం చేయాలి, మొహమాట వదిలిపెట్టాలి. అడగంది అమ్మానే పెట్టదు కదా, అడగండి, తప్పే ఉంది. అయిన వాళ్ళకి మీరు అడిగే సహాయం ఎవరు అన్నోన్ పర్సన్ వెళ్ళి అడగరుగా. మీకు మేము పర్సనల్ లోన్ తీసుకున్నాం, పర్సనల్ లోన్ ఎవరు అడుగుతాం? మనం ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆ బ్యాంక్ వాడిని అడుగుతాం. సో వాడు మన వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే, ఇలా అనుకోవాలి.
మీరు వేరే బ్యాంకులో అకౌంట్ ఉంటే వాళ్ళు లోన్ ఇవ్వరుగా మీకు. మీకు ఎందుకు మీ క్రెడిట్ కార్డు మీరు స్వైప్ చేసుకుంటారు మీ బ్యాంకు నుంచే, అంతే. అలాగే అనుకోవాలి. అనుకుని మొహమాట వదిలిపెట్టి కలవండి. ఫ్యూచర్ కార్డు బాగుంది, క్వీన్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, గౌరవప్రదంగా కాలం గడుస్తుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా ఏస్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఎవరో ఒకళ్ళు మీ విభేదం వస్తూ ఉంటుంది. అది మీకంటే చిన్నవాళ్ళ, మీకంటే హోదాలో చిన్నవాళ్ళ, వయసులో చిన్నవాళ్ళ, ఎవరైనా కానివ్వండి, కొంత విభేదిస్తూ ఉంటారు. వాళ్ళని మీరు సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేయండి. మీ పట్ల కోపం ఉంది, ఆ కోపం పండేయండి. మీరేం చేస్తారు? మీరు మీరు సారీ చెప్పక్కర్లేదు, మీ స్థాయి దిగిపోక్కర్లేదు. మీరు మీరు గుర్తుపెట్టుకోండి, మీ స్థాయి దిగిపోయి మీరు ఏం చేయక్కర్లేదు. సామాజికంగా గౌరవప్రదంగా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కొత్త పరిచయాలు, కొత్త బంధుత్వాలు ఏర్పడతాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగం చేసేవాడికి అలా ఉంటుంది. డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Ace of swords. కొంతమందికి ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది, కొంతమందికి నోటీస్ పీరియడ్లో ఉన్నా కానీ రీజాయినింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రాజెక్ట్ పెరిగి ఏదో మంచి ప్రాజెక్ట్ ఏదైనా వచ్చి మళ్ళీ రీజాయినింగ్ వచ్చే అవకాశం, కొంతమంది మోసపోయే అవకాశం, కొంతమందికి సమస్యలు తీరే అవకాశం, రెండు రకాలుగా ఉంటుంది. అది మీ యొక్క వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అది మీకు ఏది అప్లై అయితే అలా చూసుకోవాలి. అది ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, పదిహేను రోజుల్లో అంత అనుకూలంగా నిరుద్యోగులకి అంత అనుకూలత లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, మీ పని అవ్వడం కోసం మీరు బలవంతంగా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, ఈ పక్కన ఓఆర్ఆర్ కిలోమీటర్ దూరంలో ల్యాండ్ ఉందండి, చాలా గ్రోత్ ఉంది అనేది చెప్పారు. చెప్పి మీరేం చెప్తారు? సడన్గా ఈ వెంచర్లో నాకు కూడా ప్లాట్ ఉంది అంటారు. నీ పేపర్స్ చూపి అంటాడు అవతల కస్టమర్. వాస్తవంగా మీ ప్లాట్ లేదు, మీరు ఏదో ఒకటి చేసి చూపించాలి ప్లాట్ అక్కడ. అలా చేస్తే మీ కస్టమర్ సాటిస్ఫై మీ దగ్గర ప్లాట్ కొనరు, గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా మిమ్మల్ని మీరు రుజువు చేసుకోవాలి, ప్రూవ్ చేసుకోవాలి. అలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే ఎగ్జాంపుల్ చెప్పాను నేను. ఇలాగా మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలి, మీరు చెప్పేది నిజం అని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఏం చెప్పుకోతే ఇబ్బందులు ఏమి ఉండవు, ఆర్థికంగా నడిచిపోతూ ఉంటుంది. మీకు వచ్చిన సమస్యలు సరిపడా డబ్బు వస్తూ ఉంటుంది, ఇబ్బంది లేకుండా కాలం గడుస్తుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫూల్, పర్వాలేదు, పడి దెబ్బలు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల వాకింగ్ చేసేవాళ్ళు పొద్దున్న లేదా చీకటిలో వాకింగ్ చేసేవాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, పడి ఏమైనా దెబ్బలు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి.
హీరోఫెంట్. ఎవరికైనా గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నవాడికి, అంటే పురోహితంలో ఉన్నవాళ్ళు, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, డాక్టర్స్, లాయర్స్, ఇలా ప్రొఫెషనల్స్, పబ్లిక్ ఫిగర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు కొంత అవమానం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం స్టేట్మెంట్లు ఇవ్వద్దు. మీరు ఫేస్బుక్లో, వాట్సాప్లో అనవసరం మెసేజ్, మీరేం ఫార్వర్డ్ మెసేజ్లు ఏం చేయొద్దు. కాంట్రవర్సీ పనులు ఏం చేయవద్దు. మిమ్మల్ని మీరు ఇబ్బంది పడే పని ఏది చేయకూడదు. ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లోనూ మళ్ళీ ఇరవై తొమ్మిది తారీఖున ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? మెజిషియన్. మగవారు బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, ఉద్యోగం దాంట్లో బాగానే ఉంటుంది, సమస్యలు తీరతాయి. పెళ్లి కాని వాళ్ళు పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం, పెళ్లి అయ్యే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. పంతొమ్మిదో తారీఖు తర్వాత మగవాళ్ళు చాలా బాగుంటుంది. ఆడవారికి సంబంధించి స్వల్ప అనారోగ్యాలు, హార్మోన్ ఇంబ్యాలెన్స్, గైనిక్ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. కొంత ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. వైవాహిక జీవితం పర్వాలేదు, చెప్పుకునే సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది. సంతానపరంగా నిర్ణయాలు తీసుకోవడం కొంత తడబాటు గురవుతూ ఉంటారు. మీరు వాళ్ళ చదువులు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఉద్యోగాలకు కానీ, ఫారిన్ ఎడ్యుకేషన్ కానీ ఏదైనా కానీ మీరు ఏ మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏమిటి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఆర్థికంగా డబ్బులు ఖర్చు పెట్టాలి, ఏం చేయాలన్నా డబ్బు ఖర్చు పెట్టాలి, ఫారిన్ పంపించాలి, ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టాలి, లోన్ పెట్టాలి, కనీసం పెళ్లి చేయాలి, కనీసం ఒక ఇరవై లక్షలు పాతి లక్షలు మిడిల్ క్లాస్ ఖర్చు పెట్టాలి. ఇలాగ ఏం చేయాలన్నా కానీ డబ్బుతో కూడుకుని ఉంటుంది. దాన్ని మీరు కొంచెం అడ్జస్ట్ చేయడానికి ఇబ్బంది పడతారు. విద్యార్థుల పిల్లలకి బాగానే ఉంటుంది, పర్వాలేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ధనిష్ట వాళ్ళు పర్వాలేదు, ఇచ్చిపుచ్చుకుని ధోరణిలో ఉంటారు, గివ్ అండ్ టేక్ పాలసీలు నడిపిస్తూ ఉంటారు, చెప్పుకునే సమస్యలు రాకుండా జాగ్రత్త పడతారు. శతభిషం వాళ్ళు కూడా పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది, పెద్దవాళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి, ఇంట్లో కానీ ఉద్యోగంలో కానీ సమాజంలో కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ మీరు చేసినవి రైటు అని ప్రూవ్ చేయడానికి మీకు చాలా అవకాశాలు వస్తాయి. అందువల్ల మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. పూర్వభద్రులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా మాటలు పడే అవకాశం, వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? ధనుష్ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ పెంటికల్స్. కార్తవీర్యార్జున జపం కానీ మహాలక్ష్మి ఆరాధన కానీ చేసుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ సోర్డ్స్. నవగ్రహాలను ఆరాధించండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? టవర్ టవర్ కార్డు మీ కార్డు తీసుకోవాలి. త్రీ ఆఫ్ వ్యాండ్స్. మీరు కూడా కార్తవీర్యార్జున ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహార హోమాన్ని కూడా పద్దెనిమిది తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.